హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, రీసెంట్గా ఈ యొక్క ఒడిస్సా తీరాలకి ఆనుకొని పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన ప్రభావంతో గడిచిన 24 గంటల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో కుండపోతగా వర్షాలు అయ్యేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. సో మనకు మెయిన్గా వచ్చేసి తెలంగాణ రాష్ట్రం అండి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా కొన్ని కొన్ని జిల్లాల్లో వచ్చేసి పూర్తిగా అయితే నీటి మునిగిపోయినాయి. సో మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్ అనేటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉందో. సో ఎక్కడికెక్కడ నదులు, వాగులు, కాలువలు అన్నీ కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఫుల్గా మొత్తం వాటర్ వచ్చేసి, ఓకేనా. సో ఈ యొక్క నేపథ్యంలో వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు, మీరందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలి అని. సో ముఖ్యంగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళండి. సో మనకు ఉమ్మడి మెదక్కు, మహబూబ్ నగరు, కరీంనగరు, రంగారెడ్డి జిల్లాల్లో కంప్లీట్గా మనకు కొన్ని కొన్ని ఏరియాలు అయితే నీటి మునిగిపోయాయి అన్నమాట. ఒక బిల్డింగ్ ఎత్తు లోపల నీళ్ళు అనేటువంటిది అయితే పారడం కూడా జరిగింది. సో ఈ విధంగా అయితే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. సో దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, కోస్తాంధ్ర ప్రాంతాలు, ఉత్తరాంధ్ర ప్రాంతాలు, సో వాటి వరకు అయితే వర్షాలు ఎటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. గడిచిన 24 గంటల నుంచి ఈ యొక్క జిల్లాల్లో అక్కడక్కడ కొంచెం భారీగానే కురుస్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల వచ్చేసి మోస్తారు నుంచి కొంచెం మెండుగా కురిసినప్పటికీ కూడా, ఓకేనా. సో ఇదిలా ఉండగా మనకు రానున్నటువంటి రోజుల్లో అంటే సెప్టెంబర్ 3వ తారీఖున ఉత్తర బంగాళాఖాతంలో ఇంకొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది ఏర్పడి, సో అది వచ్చేసి మనకు సెప్టెంబర్ 5 నాటికి తీవ్ర వాయుగుండంగా మారేందుకైతే అవకాశం ఉంటుందని సో మనకు తాజాగా వెదర్ రిపోర్ట్స్ కూడా వచ్చాయండి. సో నేను వచ్చేసి మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు రానున్నటువంటి 24 గంటల్లో వెదర్ ఎలా ఉంటుంది తెలుగు రాష్ట్రాల్లో, సో అదేవిధంగా ఏ ఏ ప్రాంతాలకు వరద ముప్పు ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, దాని తర్వాత రాబోయేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావం ఎక్కడెక్కడ వర్షాలు ఎటువంటివి అయితే కురుస్తాయి, ఈ వివరాల గురించి అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను అనమాట. మీరందరూ కూడా తప్పకుండా అయితే వీడియోని ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్కి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకు లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల కొంచెం సపోర్ట్ అయితే వస్తుంది. సో టెలిగ్రామ్ గ్రూప్ని కూడా విజిట్ చేయండి ఒకసారి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. మీకు యూజ్ అయ్యే కంటెంట్ ఎప్పటికప్పుడు వెదర్కి సంబంధించి కూడా టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఫస్ట్ అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటారండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు తాజాగా చూసుకుంటే ఈ ఒడిశా పశ్చిమ వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఉపరితల ప్రభావంతో సో మనకు రానున్నటువంటి రోజుల్లో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, రాయలసీమ ప్రాంతాలు కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రాంతాలు, కోస్తాంధ్ర ప్రాంతాలకి ఆల్మోస్ట్ ఆల్ వర్ష సూచన అయితే ఎక్కువగానే ఉంది. బట్ ఈ యొక్క ప్రాంతాలకు కూడా మనకు వర్ష సూచన అనేటువంటిది ఉండేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చని వాతావరణ శాఖ నిపుణులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారండి. ఓకేనా. సో మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు లైవ్లో.
ఈ దిశగా అయితే మనకు ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాలు, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటి మీదకైతే దూసుకొస్తూ ఉందన్నమాట. వైట్గా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది కూడా ఆల్మోస్ట్ ఆల్. సో మ్యాక్సిమం వచ్చేసి మనకు రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క అల్పపీడన ఎఫెక్ట్ వచ్చేసి ఈ తిరుపతి కావచ్చు, చిత్తూరు, నెల్లూరు, కడప, ఈ రాయలసీమ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించి కూడా ఉండేందుకు ఎఫెక్ట్ అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. బట్ అంత ఎఫెక్ట్ అయితే ఉండవు, వర్షాలు అయితే పడతాయి కన్ఫామ్గా. బట్ మనకు కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, రాజమహేంద్రవరము, విజయవాడ కావచ్చు, కాకినాడ, అమలాపురము, ఓకేనా, ఈ యొక్క పార్వతీపురం మన్యము కావచ్చు, కృష్ణ, ఈ యొక్క ప్రాంతాలన్నిటికీ సంబంధించి వర్షాలు అనేటువంటివి అయితే మనకు గత 2-3 రోజుల నుంచి అయితే ఈ అల్పపీడన ప్రభావంతో కురుస్తూనే ఉన్నాయి. సో మరొక వైపు చూసుకున్నట్లయితే ఈ యొక్క కృష్ణా గోదావరి నదీ జలాలు అనేటువంటివి కొంచెం కొంచెంగా మనకు వాటర్ ఫ్లో అనేటువంటిది అయితే పెరుగుతూ ఉందని హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు. సో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి వచ్చే విధంగా అయితే చూడమని చెప్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈ వాటర్ ఫ్లో అనేటువంటిది కొంచెం కొంచెంగా ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి. ఇక రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ మనకు అల్పపీడనాలు అనేటువంటివి అయితే ఉన్నాయండి. చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో సెప్టెంబర్ 3వ తారీఖున కూడా ఇంకొక అల్పపీడనం అనేటువంటిది అయితే ఉందని. సో కాబట్టి ఈ విషయం అయితే దృష్టిలో ఉంచుకొని కొంచెం జాగ్రత్తగా అయితే. సో అలాగే మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకుంటే పలు జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురవడంతో ఎక్కడికెక్కడ మనకు కొన్ని కొన్ని జిల్లాలు వచ్చేసి కంప్లీట్గా అయితే నీటి మునిగిపోయినాయన్నమాట. ఓకేనా. సో ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రంలో చాలా అంటే చాలా ప్రమాదకరంగా అయితే ఉంది కొన్ని కొన్ని జిల్లాల్లో. ఇప్పటికే వాతావరణ శాఖ నిపుణులందరూ కూడా హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు, అప్రమత్తంగా అయితే ఉండాలి అని. ఓకేనా. సో అయితే మనకు రానున్నటువంటి రోజుల్లో వచ్చేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో కూడా ఎఫెక్ట్ ఉండేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చు అనమాట. నేను ఎప్పటికప్పుడైతే ఛానల్ నుంచి అయితే మీకోసం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. వెదర్కి సంబంధించి డైలీ కూడా ఒక వీడియో. సో మీరందరూ కూడా తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. ఓకేనా. సో మనకు ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా అయితే ఉండండి. ఈ యొక్క అల్పపీడనాల ప్రభావంతో ఎక్కడ చూసినా కొన్ని జిల్లాల్లో రానున్నటువంటి రాష్ట్రాలకు మళ్ళీ కూడా సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ డైలీ కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో ప్రతిరోజు వెదర్ ఎలా ఉంటుందో కూడా మీకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. సో ఈ రోజు కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా వచ్చేసి మనకు కొంచెం ఎఫెక్ట్ అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. అటు హైదరాబాద్, కొత్తగూడెము ఈ యొక్క ఏరియాలో కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు.